భూభారతిని తీసుకువచ్చామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గతంలో ధరణి గురించి రెవెన్యూ సదస్సులు ఎక్కడైనా పెట్టారా అని ప్రశ్నించారు. వెంకటాపూర్లో భూభారతి రెవెన్యూ సదస్సును మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, కొండా సురేఖలు ప్రారంభించారు. చేసిన తప్పులను గత పాలకులు ఇప్పటికీ ఎందుకు గ్రహించడం లేదని నిలదీశారు. ధరణి చట్టంలో సాదా బైనమాల అంశాన్ని ఎత్తేశారని, భూ సమస్యలకు సంబంధించి 9,24,000 దరఖాస్తులు వచ్చాయని, ప్రజల న్యాయమైన సమస్యలు ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పారు. రైతులు, ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తిరిగి తెచ్చుకున్నారని పొంగులేటి కొనియాడారు.
ధరణి వల్ల ఆ కొండ నాలుక మందేస్తే ఆ ఉన్న కాస్త ఉంచుకున్న నాలుక కూడా ఊడిపోయింది. అది ధరణికి ఈ భూభారతికి ఉన్న అంశం. మీకు మూడే ముక్కల్లో చివరగా చెప్పదలుచుకున్నాను, అధికారులకు కూడా చెప్పదలుచుకున్నాను. ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు కోసం తాపత్రయే ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడికి భరోసా ఇచ్చే ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడికి కన్నీళ్లు రాకుండా చేసే ప్రభుత్వం. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన ప్రతి అంశాన్ని చేసే దాంట్లో భాగంగా ఈనాడు ఈ భూభారతిని తీసుకురావటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి దొరవారు నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు కూర్చొని తయారు చేసిన చట్టం 2020 చట్టంలాగా కాకుండా ప్రజల మధ్య కూర్చొని ప్రజల కోసమని, ప్రజల ప్రయోజనార్థం కోసమని ఈ భూభారతి చట్టాన్ని మన ప్రభుత్వం చేసింది. ఇది రేవంత్ రెడ్డి గారి కోసమో, శ్రీనివాసరెడ్డి గారి కోసమో, వేదిక మీద ఉన్న మా నాయకుల కోసమో కాదు. ఆనాడు ధరణితో ఆ ప్రభుత్వంలో కూడా నష్టపోయిన వాళ్ళు 5గురు 10 మంది శాసనసభ్యులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళకు కూడా నిజంగా అది న్యాయపరమైంది అయితే తప్పకుండా ఈ భూభారతితో.